డ్రగ్స్ ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా వినిపిస్తున్న మాట ఇది. ఇది నేరుగా మెదడు, కేంద్ర నాడీ వ్యవస్థపై తీవ్ర ప్రభావాన్ని చూపిస్తుంది. డ్రగ్స్ తీసుకున్న తర్వాత మనిషిని మత్తులో ముంచేస్తుంది. ఈ మత్తు చాలా మంది మజాను ఇస్తుందని తీసుకుంటారు, కానీ అది శరీరాన్ని గుల్ల చేస్తుంది. వాడుతున్న కొద్దీ శరీరంలోని ప్రతి వ్యవస్థపై దారుణమైన ప్రభావాన్ని చూపిస్తుంది. కొన్నిసార్లు ప్రాణాలనే తీసేస్తుంది. అందుకే చాలా దేశాలు మత్తు మందులను నిషేధిస్తున్నాయి. ఈ డ్రగ్స్ లో ప్రధానమైనవి గంజాయి, కొకైన్, హెరాయిన్. ఇలా పలు పేర్లతో లభిస్తున్నాయి. మత్తు మందుల సరఫరాను చాలా దేశాలు అడ్డుకుంటున్నాయి. ఈ క్రమంలో కొన్ని దేశాలు అడ్డుకోలేక చేతులెత్తేస్తున్నాయి. ఇప్పటి వరకు చాలా దేశాలు గంజాయిని విక్రయాలను చట్టబద్ధం చేశాయి. కానీ ఒక దేశం మాత్రం ఏకంగా కొకైన్నే చట్టబద్ధం చేస్తోంది.
కొకైన్ను చట్టబద్ధం చేస్తున్న దేశమేది? డ్రగ్స్ మాఫియా కట్టడిలో స్విస్ విఫలమైందా? ఆరోగ్యానికి ప్రాధాన్యమిచ్చే స్విస్ డ్రగ్స్ విక్రయిస్తుందా? స్విట్జర్లాండ్. ఈ దేశం పేరు వినగానే చాలామంది స్విస్ బ్యాంక్, వాచీలు గుర్తుకొస్తాయి. కానీ సంపన్నులకు మాత్రం అక్కడి అందమైన ప్రకృతి, ఎత్తైన మంచు పర్వతాలు గుర్తొస్తాయి. అంతేకాదు, ఈ ఐరోపా దేశం చీజ్, చాక్లెట్లకు ఎంతో ఫేమస్. పైగా స్విట్జర్లాండ్ టూరిస్ట్ ఫ్రెండ్లీ కంట్రీ. అందుకే చాలామంది ఈ దేశంలో విహరించడానికి ఇష్టపడతారు. ఈ దేశం జనాభా మన హైదరాబాద్కు మించుండదు. హైదరాబాద్ ప్రస్తుత జనాభా కోటి ఎనిమిది లక్షల మంది. కానీ స్విట్జర్లాండ్ జనాభా కేవలం ఎనభై ఎనిమిది లక్షల మంది మాత్రమే. ఇక ఆరోగ్యం విషయానికి వస్తే యూరోప్లోని స్విస్ ప్రజలే అత్యంత స్ట్రాంగ్గా ఉంటారు. హెల్త్ విషయంలో ఎక్కువ రిస్క్ తీసుకోరు. కేవలం ధూమపానంతో ఏటా తొమ్మిది వేల మంది మరణిస్తున్నారు. అందుకే ఈ దేశంలో పొగాకు వ్యతిరేక ఉద్యమాలు పెద్ద ఎత్తున జరిగాయి. ధూమపానానికి వ్యతిరేకంగా అక్కడి ప్రభుత్వాలు కూడా చాలానే చర్యలు తీసుకున్నాయి. ఆఖరికి ధూమపానానికి సంబంధించిన యాడ్స్ని కూడా స్విట్జర్లాండ్ బ్యాన్ చేసింది. ఈ దేశంలో మెరుగైన వైద్య వసతులతో పాటు అక్కడి పరిసరాలు ఎంతో శుభ్రంగా ఉంటాయి. ప్రతి వెయ్యి మందికి నాలుగు పాయింట్ మూడు మంది డాక్టర్లు, పదిహేడు పాయింట్ తొమ్మిది మంది నర్సులు అందుబాటులో ఉన్నట్టు ప్రపంచ ఆరోగ్య సంస్థ నివేదికలు చెప్తున్నాయి. ఆరోగ్యానికి అంత ప్రాధాన్యతనిచ్చే ఈ ఐరోపా దేశం తాజాగా తీసుకొచ్చిన చట్టం ప్రపంచాన్ని ఆశ్చర్యానికి గురిచేసింది. స్విట్జర్లాండ్ ఎలాంటి చట్టాన్ని తీసుకొచ్చింది? ఎందుకు ప్రపంచ దేశాలు ఆశ్చర్యానికి గురయ్యాయి? మాదక ద్రవ్యాలపై ప్రపంచ దేశాలు యుద్ధం చేస్తున్నాయి. అక్రమంగా దేశంలోకి చొరబడుతున్న డ్రగ్స్ ని అడ్డుకునేందుకు తీవ్రంగా కృషి చేస్తున్నాయి. పెద్ద ఎత్తున డ్రగ్స్ ముఠాలను అరెస్టు చేస్తున్నాయి. ఎక్కడికక్కడ పట్టుబడిన డ్రగ్స్ ని నాశనం చేస్తున్నాయి. స్విట్జర్లాండ్ను డ్రగ్స్ ముంచేస్తున్నాయి. ప్రధానంగా అల్బేనియన్ గ్రూపులు, ఇటలీ మాఫియాలు మాదక ద్రవ్యాలను ఈ దేశంలోకి తీసుకొస్తున్నాయి. అత్యధికంగా ఆఫ్ఘనిస్తాన్ నుంచి హెరాయిన్ తుర్కియే మీదుగా స్విట్జర్లాండ్తో పాటు బాల్కన్ దేశాలకు తరలిస్తున్నారు. ఈ డ్రగ్స్ కారణంగా స్విస్లో ఏటా నేరాల సంఖ్య పెరుగుతోంది. రెండు వేల ఇరవైలో ఏకంగా రెండు లక్షల నలభై ఐదు వేలకు పైగా క్రిమినల్ కేసులు నమోదయ్యాయి. రెండు వేల ఇరవై రెండు నాటికి ఆ కేసుల సంఖ్య తగ్గింది, ఎనభై ఆరు వేలకు చేరింది. అయితే మాదక ద్రవ్యాల ఎగుమతిని అడ్డుకోవడంలో బెర్న్ విఫలమైంది. డ్రగ్స్ని అడ్డుకోలేక చేతులెత్తేసింది. దీంతో కొకైన్ని అధికారికంగా విక్రయించేందుకు నిర్ణయించింది. వినోదం కోసం అనుమతించే పైలట్ ప్రోగ్రాంకి బెర్న్లోని స్విట్జర్లాండ్ పార్లమెంట్ మద్దతు ఇచ్చింది. దేశంలో ఉన్న మాదక ద్రవ్యాలను సురక్షితం చేసే ప్రయత్నంలో ఉంది.
నిజానికి ఇలాంటి నిర్ణయం ప్రపంచంలో ఏ దేశమూ తీసుకోలేదు. అమెరికాలోని కొన్ని రాష్ట్రాల్లో గంజాయిని అనుమతించినప్పటికీ దానికి కూడా పరిమితి ఉంటుంది. కానీ స్విట్జర్లాండ్లో మాత్రం కొకైన్ బీర్ ధరకే లభించేలా ఏర్పాటు చేస్తుండటం శోచనీయం. ఆరోగ్యానికి అధిక ప్రాధాన్యమిస్తున్న స్విట్జర్లాండ్ ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకుంది? డ్రగ్స్పై ఆంక్షలు విధించి కఠినమైన చట్టాల్ని బెర్న్ తీసుకొచ్చింది. కానీ ప్రజల్లో మాత్రం మార్పు రావటం లేదు. పైగా అక్రమంగా విక్రయిస్తున్నందున డ్రగ్స్ వినియోగదారులు భారీగా డబ్బును వెచ్చేస్తున్నారు. దీంతో అక్కడి ప్రజలు పెద్ద ఎత్తున డబ్బుని కోల్పోతున్నారు. ఈ నేపథ్యంలోనే డ్రగ్స్ ని చట్టబద్ధం చేయాలని అక్కడి ప్రజాప్రతినిధులు నిర్ణయించారు. డ్రగ్స్ అందుబాటులో ఉంటే సురక్షితంగా వినియోగిస్తారని వాదిస్తున్నారు. డ్రగ్స్ నిషేధం కంటే చట్టబద్ధంగా పరిమిత మోతాదులో విక్రయించడమే మేలని అక్కడి నాయకులు సమర్థించుకుంటున్నారు. అయితే కొకైన్ను ఎవరు విక్రయించాలి, ఎంత పరిమితిలో విక్రయించాలి, ఎవరికి విక్రయించాలి, ప్రజలు ఎలా డ్రగ్స్ ని పొందాలి వంటి అంశాలను అక్కడి ప్రభుత్వం వెల్లడించలేదు. దీనికి శాస్త్రీయమైన పద్ధతుల్లో పర్యవేక్షించబడే పైలట్ స్కీమ్ కోసం ప్రయత్నిస్తున్నట్లు ప్రభుత్వం వెల్లడించింది. క్రీడా, విద్య, సామాజిక వ్యవహారాల శాఖలు ఈ డ్రగ్స్ వినియోగంపై నివేదిక ఇచ్చిన తర్వాత చట్టబద్ధంగా విక్రయించే అవకాశం ఉంది. అయితే డ్రగ్స్ చట్టబద్ధం చేయడంపై వైద్య నిపుణులు మాత్రం ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. డ్రగ్స్కు యువత బానిసైతే వారి ఆరోగ్యం దెబ్బతినడంతో పాటు ప్రాణాంతకమయ్యే ప్రమాదం ఉందని హెచ్చరిస్తున్నారు. కొకైన్ వంటి డ్రగ్స్ దీర్ఘకాలం తీసుకుంటే తొందరగానే మరణం సంభవిస్తుందంటున్నారు. నిజానికి ఐరోపాలో కొకైన్ భారీగా విక్రయిస్తున్న దేశాల్లో స్విట్జర్లాండ్ ముందు వరుసలో ఉంది. అంతేకాదు, స్విట్జర్లాండ్లో మాదక ద్రవ్యాలు విపరీతంగా లభిస్తున్నాయి. గతంతో పోల్చుకుంటే ధరలు కూడా చాలా వరకు తగ్గినట్టు మీడియా కథనాలు చెప్తున్నాయి. ప్రస్తుతం స్విట్జర్లాండ్లో పెద్ద మొత్తంలో కొకైన్ ఉందట. అది కూడా ఎంతో నాణ్యమైన కొకైన్. కొకైన్ ఒక డోస్ ధర పది ఫ్రాంకులుగా అక్కడి ప్రజలు చెప్తున్నారు. ఇది మన కరెన్సీలో అయితే తొమ్మిది వందల డెబ్బై మూడు రూపాయలన్నమాట. స్విట్జర్లాండ్లో బీరు ధర కూడా దాదాపు అంతే ఉంది. అంటే ఒక బీరు తాగితే వచ్చే మత్తు కంటే ఒక డోస్ కొకైన్తో ఎక్కువగా మత్తును అక్కడి ప్రజలు పొందుతారు. అయితే మొదటిసారి లేదా దీర్ఘకాలికంగా కొకైన్ వినియోగిస్తే మాత్రం ప్రాణాలు పోయే ఛాన్స్ ఉందని వైద్యులు వార్నింగ్స్ ఇస్తున్నారు. యూరోప్లో కొకైన్ వినియోగిస్తున్న టాప్ టెన్ నగరాల్లో జ్యూరిచ్, బాసెల్, జెనీవా ఉన్నాయి. డ్రగ్స్ ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా లభిస్తున్నాయి. ఉదాహరణకి అమెరికాలోని ఒరేగాన్ రాష్ట్రంలో ఔషధ చికిత్సకు అనుకూలంగా కొకైన్ వాడకం నేరమేం కాదు. ఈ రాష్ట్రం అలాంటి చట్టాన్ని రెండు వేల ఇరవై ఒకటిలో తీసుకొచ్చింది. స్పెయిన్, ఇటలీ, పోర్చుగల్తో సహా అనేక యూరోపియన్ దేశాల్లో కొకైన్తో సహా మాదక ద్రవ్యాల వినియోగంపై పెద్దగా జైలు శిక్షలు లేవు. ఈ నేపథ్యంలో స్విట్జర్లాండ్ డ్రగ్స్పై పునరాలోచనలో పడింది. కొకైన్ వినియోగాన్ని చట్టబద్ధం చేసేందుకు ముందుకొచ్చింది. నిజానికి ఈ ఏడాది మేలోనే గంజాయిని స్విస్ ప్రభుత్వం చట్టబద్ధం చేసింది. అయితే డ్రగ్స్ నియంత్రించడంతో కలిగే సామాజిక, ఆర్థిక ఇబ్బందుల్ని అంచనా వేసేందుకే ఈ నిర్ణయం తీసుకున్నట్టు స్విస్ గవర్నమెంట్ అప్పట్లో ప్రకటించింది. తొలిసారి జ్యూరిచ్లో గంజాయి అమ్మకానికి, వినియోగానికి ఆమోదం తెలిపింది. మే నుంచి జ్యూరిచ్లో రెండు వేల ఒక వంద మందికి నగరంలోని ఫార్మసీలు, ప్రత్యేక డిస్పెన్సరీలు, సోషల్ క్లబ్ నుంచి తగిన మోతాదులో విక్రయించడం ప్రారంభించింది. అయితే ఈ గంజాయిని కొనుగోలు చేసే వ్యక్తులను ప్రతి ఆరు నెలలకోసారి జ్యూరిచ్ యూనివర్సిటీ ఆధ్వర్యంలో పరీక్షిస్తారు. గంజాయి వినియోగించే తీరు ఆరోగ్యంపై ఎలాంటి ప్రభావం చూపుతుందో అంచనా వేస్తారు. స్విస్ ప్రభుత్వ నిర్ణయంతో యూరోప్లోని పలు దేశాలు గంజాయి నియంత్రణపై పునరాలోచనలో పడ్డాయి. యూరోప్లోనే అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా పేరున్న జర్మనీ కూడా త్వరలోనే గంజాయి వినియోగం, అమ్మకాలపై బిల్లును తేవాలని నిర్ణయించింది. పొరుగునే ఉన్న లక్సెంబర్గ్, చెక్ రిపబ్లిక్ దేశాలు పెద్దలకు మాత్రమే గంజాయిని విక్రయిస్తున్నాయి. ఆస్ట్రియా, ఇటలీ, స్పెయిన్లో స్వల్ప పరిమాణంలో డ్రగ్స్ వినియోగించడం నేరమేం కాదు. ఈయూలో అతి చిన్న దేశమైన మాల్టా రెండు వేల ఇరవై ఒకటిలో గంజాయిని చట్టబద్ధం చేసింది. ఈ దేశంలో గంజాయిని పెంచుకోవటం, పంచుకోవటం నేరం కాదు. ప్రపంచవ్యాప్తంగా పలు దేశాలు ఇలాంటి అడుగులనే వేస్తున్నాయి. కెనడా, ఉరుగ్వే, థాయిలాండ్ వంటి దేశాలు కూడా గంజాయిని చట్టబద్ధం చేసే దిశగా ప్లాన్ వేస్తున్నాయి. నిజానికి ఇది మనిషి ఆరోగ్యాన్ని నాశనం చేయటంతో పాటు ఆర్థికంగా జేబులను గుల్ల చేస్తుంది. ఇది ఒక్కరినే కాదు, వ్యవస్థలను నాశనం చేస్తుంది. దీని ప్రభావం దేశ ఆర్థిక వ్యవస్థపై పడుతుంది. ఈ విషయాన్ని తెలిసి కూడా ఆయా దేశాలు విక్రయానికి అనుమతి ఇస్తుండటాన్ని ఏమనాలో అర్థం కావటం లేదు.